హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, రైల్వే టికెట్లపై కొత్త రూల్స్అక్టోబర్ ఒకటి నుండి అమలు. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశంలో అత్యధిక మంది ప్రయాణించేది రైల్లోనే. దేశంలో ఎక్కడికైనా కనెక్టివిటీ ఉండడం, తక్కువ ధరలే దీనికి కారణం. రోజుకు కోట్లాది మందిని రైలు గమ్యస్థానాలకు చేరుస్తాయి. అటు రైల్వే శాఖ సైతం ప్రయాణికుల సౌకర్యార్థం ఎప్పటికప్పుడు తగిన మార్పులు, రూల్స్ తీసుకొస్తూ ఉంటుంది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇది రైల్వే ప్రయాణికులకు ఒక ముఖ్యమైన అప్డేట్గా చెప్పవచ్చు. అక్టోబర్ ఒకటి నుండి రైల్వే టికెట్ల బుకింగ్లో ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి కానుంది. అక్రమ బుకింగుల అరికట్టి సాధారణ ప్రయాణికులకు సులభతరంగా టికెట్లను లభించేలా చేయడానికి రైల్వే బోర్డు ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కొత్త నిబంధనలు ఎలా పనిచేస్తున్నాయో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఏదైనా రైలుకు టికెట్ బుకింగ్ ప్రారంభమైన మొదటి పదిహేను నిమిషాలు కేవలం ఆధార్ వెరిఫైడ్ యూజర్లకు మాత్రమే ఐఆర్సిటీసీ వెబ్సైట్ లేదా అధికారిక యాప్ ద్వారా టికెట్లు బుక్ చేసుకోగలరు. ప్రస్తుతం తత్కాల్ బుకింగ్లో ఈ విధానం అమల్లో ఉంది. ఇప్పుడు సాధారణ రిజర్వేషన్లకు కూడా దీనిని వర్తింపచేస్తున్నారు. బుకింగ్ ప్రారంభం కాగానే సాఫ్ట్వేర్లను ఉపయోగించి అక్రమంగా టికెట్లను బుక్ చేసే వారిని నిరోధించడం దీని ప్రధాన ఉద్దేశం. ఈ మార్పు వల్ల సామాన్య ప్రజలకు టికెట్లు సులభంగా దొరికే అవకాశం పెరుగుతుంది. ఈ విధానం ఎప్పటి నుంచి అమల్లోకి రాబోతుందో ఇక్కడ తెలుసుకుందాం. ఈ కొత్త విధానం అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. ఆన్లైన్ బుకింగ్లను మాత్రమే ఈ నిబంధనలు వర్తిస్తాయి. రైల్వే స్టేషన్లోని రిజర్వేషన్ కౌంటర్లో టికెట్ బుకింగ్ సమయాల్లో ఎటువంటి మార్పు ఉండదు. రైల్వే బోర్డు ఈ నిర్ణయం వల్ల ఆన్లైన్ టికెట్ల బుకింగ్ ప్రక్రియ మరింత పారదర్శకంగా, సురక్షితంగా మారుతుందని తెలిపింది. ఈ మేరకు అన్ని జోనల్ కార్యాలయాలకు ఇప్పటికే సమాచారం అందించింది. రైల్వే ప్రయాణాలను మరింత సమర్థవంతంగా సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంలో ఇది ఒక ముఖ్యమైన అడుగని రైల్వే అధికారులు తెలిపారు.